మరో విడత నామినేటెడ్ పదవుల కోసం చాలామందే ఆశగా ఎదురు చూస్తున్నారు, ఆశావాహులు. ఇది మూడు పార్టీల్లోనూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కూడా ఆశగా ఎదురు చూస్తోంది, ఈసారి తమ కేటాయింపులు ఉంటాయా, ఏ చైర్మన్ పదవులు దక్కుతాయనేది. అలాగే Janasena కూడా చూస్తోంది. ఇక ఆటోమేటిక్గా ఆశావాహులు ఎక్కువగా ఎవరు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీలో. ఈసారి తమకు న్యాయం జరుగుతుందా లేదా అనేది టీడీపీ మాట. అంటే టీడీపీ వాళ్ళకి దక్కితే, వాళ్ళు అనుకున్న వాళ్ళకి దక్కితే న్యాయం జరిగినట్టు, Janasena కానీ బీజేపీకి కానీ నామినేట్ పదవులు దక్కితే వాళ్ళకి అవకాశం వచ్చినట్టు. ఎందుకంటే మేజర్ పార్టీ ఇది కాబట్టి వాళ్ళకి అవకాశం వచ్చినట్టు, వీళ్ళకి న్యాయం జరిగినట్టు. లేదు వాళ్ళకి కనుక ఎక్కువైతే మాకు అన్యాయం జరిగింది అనే ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగని చెప్పి వందల మందికి ఇప్పుడు పదవులు ఇవ్వాలంటే సాధ్యం కాదు. అది కూడా మేజర్ పదవులే ఉన్నాయి ఈసారి, కీలకమైన పదవులే ఉన్నాయి నామినేటెడ్ పదవులు కీలక శాఖలకు సంబంధించి. వాటి మీద ఎక్కువ మంది చాలామంది కర్చీఫ్లు వేసి కూర్చున్నారు, ఈ పదవి నాకు, ఈ పదవి నాకు అనేది. కానీ బాబు గారు ఇంకా ఏ డెసిషన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే ఇది థర్డ్ టైము ప్లస్ ఫైనల్, ఇదే, ఇంకొక విడత ఉండదు మేబీ. ఇందులో కనుక మొత్తం కేటాయింపులు జరిగిపోతే, అనుకున్న వాళ్ళకి కనుక పదవులు దక్కపోతే ఖచ్చితంగా Janasena నుంచి గ్రౌండ్ లెవెల్లో ఒక నిరసన అయితే వ్యక్తం అవుతుంది. ఆ నిరసనని ఎదుర్కోవాలి. అలాగే Pawan కళ్యాణ్ని బుజ్జగించే ప్రయత్నం కూడా చేయాలి ముందుగానే. అవన్నీ జరిగిన తర్వాతే, అందుకే ముందస్తుగానే నాగబాబు గారికి మంత్రి పదవిని ఒక ప్రకటన చేసేశారు, అక్కడే కొంచెం కూల్ అవుతారు. కానీ పదవులు కేటాయింపు తర్వాత ఏం జరుగుద్ది అనేది ఇప్పటి నుంచి ఆలోచించుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ మూడో విడత నామినేటెడ్ పదవుల పంపిణీ అనేది, ఆ ప్రక్రియ అనేది చాలా కీలకంగా మారబోతోంది. ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆశావాహుల్ని ఎంతవరకు సంతృప్తి చెందుతుంది, సంతృప్తి పరుస్తుంది అనేది వేచి చూడాల్సిన అంశం.